Hi friends, welcome to Bharat Travel Vibes.
జై గణేష. గణపతి నవరాత్రులు వాడవాడల అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి కదా. ఈ ఏడాది అనేక ప్రాంతాల్లో అనేక రూపాలతో గణనాథుని అయితే కొలువుదీరాయి. ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్న ఈ నవరాత్రులు అయితే విశేషంగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఆంధ్రప్రదేశ్లోని ఓ ప్రాంతంలో అయితే రూపాయి కాయిన్లతో వినాయకుడిని తయారు చేశారు. రూపాయి కాయిన్లు ఏంటి వినాయకుడు అనుకుంటున్నారా? అది ఒకటి రెండు కాదండి, 25,000 రూపాయలతో గణనాథుని రూపం అయితే కొలువుదీరింది. ఎంతో అద్భుతంగా ఆకట్టుకుంటున్న ఈ గణనాథుడు అయితే ప్రత్యేక పూజలు అందుకుంటున్నాడు. ఎంతో శ్రమించి యువకులైతే ఈ గణనాథుని రూపాన్ని ప్రతిష్ఠించారు. 25,000 రూపాయల కాయిన్లతో అయితే గణనాథుడు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా రాజాం ప్రాంతంలోని బొద్దం గ్రామంలో అయితే ఈ గణనాథుడు కొలువుదీరాడు. చూపరులను ఎంతో విశేషంగా ఆకట్టుకుంటున్న ఈ గణనాథుని రూపాన్ని BHARAT TRAVEL VIBES మీ ముందుకు తీసుకొచ్చింది. నా వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ చూస్తే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు హెల్ప్ అవుతుంది friends. Thank you, thank you for watching.